లీడర్ ఒక ఇరవై ఐదు సంవత్సరాల నుంచి బీసీ విద్యార్థి దశ నుంచి విద్యార్థి దశ నుంచి బీసీ ఉద్యమాల్లో ఉన్న నాయకుడు ఆయన చాలా టెలిఫిడ్గా బీసీ సమస్యలపై పోరాటం చేసే నాయకుడు వారిని మాట్లాడాల్సిన కోరుతుంది థ్యాంక్ యూ అన బిసిలో మహాధరణ కార్యక్రమం చేసినటువంటి పెద్దలకు వేధావులకు మరియు మహిళా సోదరి వన్లకు విద్యార్థి విజయ నాయకులందరికీ కూడా ఒక బీసీ ఉద్యమాలు అందరని తెలుపుకుంటూ ఈ కార్యక్రమ సభాధ్యక్షులు మేకపుత్ర నరేంద్ర అన్న గారికి మా బీసీ సంఘాల తరఫున ఉదయపూర్వక ధన్యవాదాలు తెలుపుకుంటున్నాం నేటి ఈ కార్యక్రమంలో ముఖ్య ఉద్దేశం ఏంటంటే మనం ఇప్పుడు ఏదైతే గత ఆరు నెలల సంచిగా నిద్ర లేకుండా ప్రతి ఒక్కరూ తమ వంతు బాధ్యతగా తమ జాతి వెలుగులకు రావాలని చెప్పేసి ప్రభుత్వాలతోటి ఏదైతే మూకుమ్మడిగా అన్ని సంఘాలు ఒక తాటిపైకి వచ్చి పోరాట మార్గాన్ని ఎంచుకుని కొట్లాడుతున్నామో అదే అంశాన్ని ఈ రాష్ట్ర ప్రభుత్వం ఏదైతే క్లారిటీ ఇవ్వకుండా మడత పేచి పెట్టి ఇప్పటికి ఆరు నెలల సంచిగా కూడా భాగంగానే ఏదైతే కామారెడ్డిలో డిక్లరేషన్ చేసినటువంటి రెండు శాతం రిజర్వేషన్ సంచి ఈ దేశంలో ఈ రాష్ట్రంలో అరవై శాతం జనాభా ఉన్న మనని నానా రకాలుగా వేదికలకు గురి చేస్తూ సరైనటువంటి సమాధానం చెప్పకుండా స్థానిక సంస్థల ఎన్నికలు పోకుండా ఇబ్బంది పెడతా ఉంది ప్రభుత్వం నేను ప్రభుత్వాన్ని ఒకటే డిమాండ్ చేస్తా ఉన్నా మీరు మాలో ఏదైతే ఉన్నారో అంటే పేర్లు చెప్పట్లేదు మాలే ఉన్న ఇద్దరిని ముగ్గురు పక్కకు మీరు మీ తెలిసిన విధంగా ధర్నా చెల్లించుకుంటూ మీకు తెలిసిన విధంగా స్టేట్మెంట్ ఇచ్చుకుంటూ దీన్ని నీరు దార్చే ప్రయత్నం చేస్తా ఉందో దయచేసి చెప్తా ఉందా ఈ రాష్ట్ర ప్రభుత్వానికి ఎందుకంటే మనుషుల మేమందరం కూడా ఏదైతే గతంలో ఎవరైనా సంఘాలుగా వాడుతున్నటువంటి మేము ఇప్పుడు ఆ రకంగా లేవు అందరం ఒక తాటిపైకి వచ్చినామో మేము అంత సంఘటితమైన వాళ్ళ విషయాన్ని మీరు గమనించుకోవాలి ఏదైతే ఈ నలభై రెండు శాతం రిజర్వేషన్ ఉందో దాన్ని గవర్నర్ దగ్గరికి తీసుకోవాలి గవర్నర్ తోటి ఆమోద ముద్ర పార్లమెంట్ బిల్ పాయాల్సి నైన్త్ షెడ్యూల్ లో పెట్టాల్సిన అవసరం కాంగ్రెస్ పార్టీకే ఉందని చెప్తున్నా బిజెపి మీద పెట్టేసి బీజేపీకి వ్యతిరేకంగా మీరు ఏదో మీకు మీకున్న దాన్ని బీసీలను బలిపశలు చేస్తా అంటే మేము ఒప్పుకోం ఎందుకంటే మీ ఎన్నికల్లో ఏదైతే కాంగ్రెస్ పార్టీ ఉందో రేవంత్ రెడ్డి గారు మీరు కామారెడ్డిలో చేసినటువంటి ఏదైతే ప్రామిస్ అయితే కామారెడ్డి డిక్లరేషన్ ని బీజేపీ వాళ్ళు ఎందుకు ఇంప్లిమెంట్ చేస్తారని చెప్పి మేము అడుగుతా ఉన్నాం ఎందుకంటే మీరు ఇచ్చుకున్నారు కదా మీరే నలభై రెండు శాతం రిజర్వేషన్ ఇస్తా అంటే మేము ఓట్లేసి మిమ్మల్ని గద్దెలు ఎక్కించినాం ఇప్పుడు వాళ్ళ మీద తీసుకుపోయి ధర్నాలు చేపించి మీరు ఏదో పోయి ఆడ కూర్చొని దీన్ని నీరు గార్చే ప్రయత్నం చేస్తే సైన్ చేయదు లేదు మళ్ళొక్కసారి మేము విజ్ఞప్తి చేస్తున్నాం రాష్ట్ర ప్రభుత్వానికి ఇలా ఇది అన్న అన్న ధర్నా కార్యక్రమంలో ఇక్కడ అందరూ కూడా టాస్క్ ఫోర్స్ వాళ్ళు ఇంటెలిజెన్స్ వాళ్ళు అందరూ ఉండే ఉంటారు మీ అందరు సాక్షి చెప్తాను దీన్ని త్వరగా గవర్నర్ తోట ముద్ద వేయించి నైన్త్ షెడ్యూల్ లో చేర్చకపోతే ఈ యుద్ధ రంగంగా మారుతుంది ఇందిరా కాదు తెలంగాణ మొత్తం కూడా ఇదే రకంగా మీరు చూడాల్సి ఉంటుంది నరేంద్ర ఒక నరేంద్ర గారి నరేంద్ర ఆధ్వర్యంలో వందల మంది కాదు లక్షల మంది మీరేదో ఒక ఐదు వందల మందిని వెయ్యి మందిని తీసుకుపోయి రైలు ఆడేదో ఢిల్లీలో నానా తూతూ చేసినట్టు కాదు ఇక్కడ ఈసారి కనుక తెలంగాణలో పిట్టలు కూడా నీళ్లు తాగవు మేము త్వరలో నరేంద్ర గారి ఆధ్వర్యంలో అందరి మేధావులను కలుపుకొని ఒక నిర్ణయానికి వచ్చి దిశాదశ కార్యక్రమాన్ని కూడా మేము ఏర్పాటు చేస్తాం త్వరలో ఏం చేయాలనే ఉద్యమ పోరాటం ఎంచుకుంటాం స్థానిక సంస్థల ఎన్నికలు నిర్వహించకపోవడం వల్ల ఎంతో మంది ఇవాళ రాష్ట్రాలకు వచ్చే కేంద్ర బడ్జెట్ కూడా లాస్ అవుతున్నాం మీరు దీన్ని ఏం చేయాలో తెలుగుకుంటా మడత పేసి పెట్టడం సరైన చెప్పుకుంటూ ఈ రోజు కేంద్రంలో బీసీల మంత్రిత్వ శాఖను ఏర్పాటు చేయాలి అదేవిధంగా బీసీ సంఘాల్లో ఉన్న బీసీ రాయలు ఎవరైతే ఉన్నారో ప్రతి ఒక్క ఈ రోజు ఎంపీలో గెలిచిర్రు ఎమ్మెల్యేలో గెలిచిరు మీరందరూ కూడా మేము ఉద్యమకారమే కాదు బీసీ సంఘాల మాతో పాటుగా రాజకీయ నాయకులు కూడా పదవులు ఉన్నోళ్లు పదవులు లేనోళ్ళు కూడా మా ఉద్యమంలో మీరందరూ కూడా మమేకమై ఈ నలభై రెండు శాతానికి కనుక మద్దతు తెలపకపోతే బీసీ సంఘాల ఎవరైతే ఉన్నారో ఎంపీ వాళ్ళు ఇంట్లో కూడా మేము ముట్టడించడానికి వెనుకబోమని చెప్తూ విజ్ఞప్తి చేస్తా ఉన్నాం కాబట్టి మీరు అందరూ కూడా ఈ విషయంలో చొరవ చూపాలని త్వరలో నరేంద్ర గారి ఆధ్వర్యంలో ఒక కమిటీ వేసి దీన్ని ఒక జాగ్రత్త తయారు చేసి ఉద్యమానికి రూపుదాల్చాలని చెప్పి విజ్ఞప్తి చేస్తూ అదేవిధంగా ఈ రోజు రాష్ట్రంలో కూడా నానా రకాల సమస్యలతో బీసీలు ఇబ్బంది పడతా ఉన్నారు చదువుకునే విద్యార్థులు ఈ రోజు యువత ఏదైతే ఉద్యోగాలు లేక యువకులు అదేవిధంగా ఇచ్చినటువంటి హామీలను నెరవేర్చక నానా కష్టాలు పడుతుంది ఈ కాంగ్రెస్ ప్రభుత్వం వచ్చిన తర్వాత ఇవన్నీ కూడా దృష్టి సాధించాలని చెప్పుకుంటూ త్వరలో ఏదైతే ఉందో నరేంద్ర నరేంద్ర నగర్ ఆధ్వర్యంలో ఒక బీసీ జేఏసీ ఏర్పాటు చేసి దీనికి ఉద్యమం రూపుదాల్చాలని చెప్పుకుంటూ ఈ అవకాశం ధన్యవాదాలు అదేవిధంగా రామూర్తి గౌడ్ గారు చాలా కమిటెడ్ లీడర్ దీనికి సంబంధించి బడేసా లేదు